హాయ్ అండి, ఈరోజైతే మన ఇంట్లో సండే స్పెషల్ అయితే చికెన్ కర్రీ అయితే చేస్తుందండి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే కోసినండి. కడాయిలో ఆయిల్ కూడా పోసి పెట్టిన. అమ్మ కోసం అయితే ఎర్రపప్పు అయితే నానబెట్టిండండి. పాపం అమ్మకు గ్యాస్ ట్రబుల్ వచ్చింది, డాక్టర్ నాన్ వెజ్ పెట్టొద్దని చెప్పారు. అందుకే అమ్మకు రోజు ఒక కూర, మాకు ఒక కూర అవుతుందండి. ఈ అమ్మ కోసం అయితే దీంట్లో అయితే వండుతా. ఓకేనండి. చాలా రోజులు అవుతుందండి ఫుల్ వీడియో పెట్టాక. వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అండి మా హౌస్ అయితే, రెంట్ హౌస్ ఇది. మా అమ్మ రిటైర్ అయితే అయిందండి. ఇంకెప్పుడు కొనుక్కుంటాము మేము ఇల్లు, వన్ ఇయర్ అవుతుంది, ఇంకా మనీ అయితే రావట్లేదు. సరే, ఓకేనండి. చికెన్లో కారం అయితే వేసిందండి. ఇంకొక పది పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికిస్తా. అమ్మకు పప్పు కూడా మంచిగా ఉడికిపోయిందండి. కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు అండి. బీపీ పేషెంట్ కదా అమ్మ, మరి ఆమెకి ఈరోజు అన్నీ సప్ప సప్పగానే పెట్టాలి. ఈరోజు కాదు, ప్రతిరోజు ఇట్లనే పెడతా. రైస్ కూడా వండాలండి. రైస్ అయితే పెట్టేసిన, వండిన తర్వాత ఇది కూడా వీడియో పెడతా. ఓకేనండి. ఓకేనండి, మనకు చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాండి. ఓకేనండి. అలాగే అమ్మకైతే వైట్ రైస్ అయితే వండుతున్నా, మాకైతే బగారా చేసుకుంటాం. ఓకేనండి, కర్రీ అయితే అయింది మనకు. హాయ్ అండి, మనకైతే చికెన్ కర్రీ అయితే సూపర్ ఉడికిపోయింది. అమ్మ కోసం అయితే పప్పు కూర చేసిన కదండి, పప్పు కూర అమ్మకి. అమ్మకైతే వైట్ రైస్ అయితే వండిన. మాకైతే బగారా అయితే చేసుకున్నామండి పిల్లలకు, నా కోసం అయితే. ఓకేనండి, మా వీడియో నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Mj VLOGS మన ఛానల్ పేరు అయితే. ఓకేనండి.